Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాల్టి మన guest Deepti Janga, life coach and self mastery expert. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అనూష.
దీప్తి గారు, యూజువల్గా మీరే చెప్తూ ఉంటారు అసలు చిన్న చిన్న విషయాలకి డివోర్స్ దాకా వెళ్తున్నారు అని చెప్పి.
హ్మ్. రైట్.
చిన్న విషయం పెద్ద విషయం పక్కకు పెడితే ఫస్ట్ ఇద్దరు పర్సన్స్కి నాకు ఇప్పుడు విడాకులు కావాలి, ఇంకా ఈ మనిషితో అవ్వదు, నా వల్ల కాదు అని అనుకుంటారు కదా.
హ్మ్. రైట్.
ఆ థాట్ వాళ్ళ మైండ్లోకి ఎప్పుడైతే వచ్చిందో ఇంకా నా లైఫ్ వీళ్ళతో వద్దు అని, ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి సలహా తీసుకుంటే బెటర్?
మనకి రోజులో అరవై నుంచి ఎనభై వేల థాట్స్ వస్తాయి అనూష. సో, ఈ అన్ని థాట్స్ మీద ఫోకస్ పెట్టామనుకో మైండ్ క్రేజీ అయిపోతుంది.
అవును
అందులోంచి మనకు బ్రేక్ కావాలి గదా!
అవును.
ఇన్ని వేల థాట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇన్ని వేల థాట్స్ వచ్చినప్పుడు మీ థాట్‌ని అబ్జర్వ్ చేయండి.
ఓకే.
ఇది కూడా అలాంటి ఒక థాటే అని గుర్తించండి. భావోద్వేగం అంటాం కదా! ఈ భావోద్వేగంలో చాలా రకాలైనటువంటి ఆలోచనలొస్తాయి. మీరు గమనించారో లేదో చాలా సార్లు ఈ లైఫ్ కూడా వద్దు అని మనకు అనిపిస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అలా అని మనకు అనిపించినప్పుడు ముందుకెళ్ళిపోయామనుకో స్టోరీ ఎండ్స్ there.
అవును.
ఇంక నెక్స్ట్ చెప్పుకోవడానికి గానీ, సీక్వెల్స్ గానీ ఏముండవు.
ఉండవు ఉండవు.
సో, మీ మ్యారీడ్ లైఫ్ సక్సెస్‌ఫుల్‌గా ఉండాలి అని అనుకున్నప్పుడు ఎంతైతే జాయ్ ఎక్స్‌పీరియన్స్ చేస్తారో, ఎంతైతే హ్యాపీనెస్ ఎక్స్‌పీరియన్స్ చేస్తారో, అలాగే అంత బాధ కూడా ఒక సహజమైన ఫీలింగ్ అనూష. బాధే శాశ్వతం కాదు అనే ఒక ట్రూత్‌ని మీరు గనక యాక్సెప్ట్ చేయగలిగితే, మీకు నాకు ఇది ఇంకా వద్దు అని అనిపించడం చాలా సహజం అనూష. మీరిప్పుడు బిర్యానీ మీ ఫేవరెట్ డిష్ అనుకుందాము. నేను మీకు మూడు పూటలా బిర్యానీ పెడుతున్నాను. స్నాక్‌లో కూడా బిర్యానీ ఇస్తున్నాను. బిర్యానీ మీ ఫేవరెట్ కదా తినండి అంటే ఒక లైఫ్ లాంగ్ తినగలుగుతారా?
తినలేము.
తినలేము. We need a break.
Okay.
So, మీకు నాకిది ఇంకా వద్దు అని అనిపించినప్పుడు మీకేం కావాలి? ఇమ్మీడియేట్‌గా ఏం చేయాలంటే ఆ థాట్ నుంచి బ్రేక్ తీసుకోండి. ఆ ప్లేస్ నుంచి బ్రేక్ తీసుకోండి.
ఓకే.
మీ రొటీన్ నుంచి బ్రేక్ తీసుకోకండి తీసుకోండి. కానీ మ్యారేజ్ నుంచి బ్రేక్ తీసుకోకండి.
ఓకే.
సో, ఏం చెప్తున్నానంటే ఆ ఆలోచన విధానాన్ని మార్చాలి అని చెప్తున్నాను. ఏదైతే మీకు అనిపించగానే ఇన్‌స్టెంట్‌గా చేసేయడం అలవాటయిపోయిందో, ఫుడ్ తినాలనిపిస్తుంది వెంటనే ఆర్డర్ పెడుతున్నాం. గ్రోసరీస్ కావాలనిపిస్తుంది వెంటనే ఆర్డర్ పెడుతున్నాము.
అవును.
అమ్మ మీద అరవాలనిపిస్తుంది వెంటనే అరిచేస్తున్నాం.
అవునవును.
మనకి ఇన్‌స్టెంట్ సాటిస్ఫాక్షన్ చాలా అలవాటైపోయింది. ముందులో పాసిబుల్ కానివి ఇప్పుడు పాసిబుల్ అవుతున్నాయి కదా! టెక్నాలజీ వల్లో లేకపోతే మనం పడ్డ కష్టం వల్లో చాలా విషయాలు పాసిబుల్ అవుతున్నాయి.
అవును.
కానీ మ్యారేజ్ అనేది ఒక రోజుకి ఒక విషయం, ఒక రోజుకి ఒక విషయం step by step by step build చేసుకునే ఒక బ్యూటిఫుల్ రిలేషన్‌షిప్.
కానీ అది స్టార్టింగ్లోనే ఎండ్ అవుతుంది.
స్టార్టింగ్‌లోనే ఒక థాట్ రాంగానే దానికి ఆ బలం ఇచ్చేసి మనము ఇంకా ఇదే సొల్యూషన్ అని అనుకుంటే గనక ఖచ్చితంగా డివోర్సే అవుతుంది.
కానీ ఆహ్, దీప్తి గారు, యూజువల్‌గా ఈ థాట్ రాగానే అమ్మాయి ఏం చేస్తదంటే పేరెంట్స్‌కి ఫోన్ చేసి నాకు ఇక్కడ పడట్లేదు, ఇంకా నా వల్ల కాదు అంటది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకులే అమ్మ మళ్ళీ ఆ అమ్మాయి ఎక్కడ అక్కడ ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుందన్న భయం కొద్దీ వాళ్ళు వచ్చేయమ్మా అని చెప్పొచ్చు, వద్దని చెప్పొచ్చు.
హ్మ్.
అబ్బాయి వాళ్ళ చెప్పినా కూడా ఇదంతా తీసుకెళ్ళి మీ పేరెంట్స్ దగ్గర పెట్టావు, లేకపోతే థర్డ్ పర్సన్ దగ్గర పెట్టావు అని చెప్పి ఆ గొడవ పెద్దదవుతా ఉంటది.
హ్మ్. రైట్.
సో బేసిక్గా ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఈ థాట్ రాగానే దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తే బెటర్ అని మీ ఒపీనియన్?
హ్మ్. మీరు అడిగిన క్వెషన్‌లోనే ఇందాక పేరెంట్స్‌తో డిస్కస్ చేస్తే అనే యాస్పెక్ట్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకు ఒకింత సర్ప్రైజింగ్‌గా అనిపించింది. ఎందుకంటే మ్యారేజ్ అయ్యే ఏజ్ వచ్చేటప్పటికి ఇవాళ రేపు సెటిల్ అయ్యేటప్పటికి ఒక ఇరవై తొమ్మిది దాటుతున్నాయా?
ఈజీగా.
ఈజీగా ఒక ఇరవై ఐదు అయితే క్రాస్ అవుతారా?
అన్నీ లేట్ మ్యారేజెసే కదా! హ్మ్.
అన్నీ మనకి మ్యారేజ్ అయ్యేటప్పటికి ఒక ముప్పై ఐదు వరకు కూడా ఎళ్ళిపోతుంది ఏజ్.
అవును.
మరి ఒక ముప్పై ఐదు ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా చిన్న పిల్లల్లాగా మనం ప్రతీదీ తీసుకెళ్ళి పితూరీలు అమ్మా, నాన్న దగ్గర చెప్పుకోవడం ఎంతవరకు రైటో ఒక్కసారి ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే మనము ఒక డెసిషన్ తీసుకునే ముందు సలహా అడగడం వేరు.
హ్మ్.
ప్రతీదీ తీసుకెళ్ళి క్యారీ చేయడం వేరు.
ఓకే.
సో, మీరు ఒక ఇండివిడ్యుయల్‌గా మీ రిలేషన్‌షిప్‌లో ప్రతీదీ క్యారీ చేయడం ఫస్ట్ ఆపేసేయండి.
హ్మ్. హ్మ్.
అది మీరు మీ సిబ్లింగ్స్‌తో చేస్తున్నా సరే, పేరెంట్స్‌తో చేస్తున్నా సరే, వర్క్ ప్లేస్‌లో కొలీగ్స్‌తో చేస్తున్నా సరే, ఫస్ట్ అది ఇమ్మీడియేట్‌గా ఆగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's not the best thing to do.
హ్మ్.
మీరు అడిగిన next thing what is the best thing to do?
అవును.
First cool అవ్వండి.
హ్మ్.
ఆ రోజుకి బ్రేక్ తీసుకోమని చెప్పాను గదా!
హ్మ్.
ఫస్ట్ ఇమ్మీడియేట్‌గా మనకి ఎక్కడ రిలీఫ్ వస్తుంది ఎవరికో చెప్పేస్తే రిలీఫ్ వచ్చేస్తుంది.
అవునవును. హ్మ్.
అవునా?
హ్మ్.
కానీ ఆ ఎవరికో చెప్పేది థర్డ్ పర్సన్ అవ్వొద్దు.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ అనేది బ్రహ్మముడి అని అన్నారు. ఎందుకు? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే మీ ఇద్దరిని సెలెక్ట్ చేసి సోల్స్‌ని టై చేశాడు.
హ్మ్.
అక్కడ ఇద్దరు పర్సన్స్‌కి జరిగింది కాదు మ్యారేజ్.
హ్మ్.
ఆ ఇద్దరు సోల్స్ కనెక్ట్ అయ్యారు ఆ మ్యారేజ్ ద్వారా.
హ్మ్.
సో, పేరెంట్స్ గాని, లేకపోతే ఇంకొక ఇంకొక పర్సన్ గాని ఎంటర్ అయ్యి ఆ చెప్తే ఆ మాటకి, ఆ డెసిషన్‌కి అంత వాల్యూ ఉండదు అని దాని మీనింగ్.
హ్మ్. ఓకే.
ఎందుకుండదు వాల్యూ?
హ్మ్.
ఎందుకంటే the eternal force ఏదైతే ఉందో, ఆ సుప్రీం ఫోర్స్, ఆ డివైన్ ఫోర్స్ మీరు నమ్మేది ఏదైతే ఉందో, ఆ డివైన్ ఫోర్స్ మిమ్మల్ని ఏకం చేసినప్పుడు, మీరు తీసుకెళ్ళి మీ జీవితాన్ని ఇంకొక థర్డ్ పర్సన్ చేతిలో పెట్టాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్.
అది మీ అక్క చెల్లెళ్ళే కానివ్వండి, అన్న తమ్ముళ్ళే కానివ్వండి, మీ కొలీగ్సే కానివ్వండి, ఫ్రెండ్సే కానివ్వండి, ఎంత వెల్ విషర్స్ అయినా సరే, వాళ్ళు ఎంతవరకు చెప్పగలరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవిత అనుభవం ఎంతవరకు ఉందో, అంతవరకు మాత్రమే వాళ్ళు ఆలోచించగలరు. అంతవరకు మాత్రమే వాళ్ళు సలహా ఇవ్వగలరు.
హ్మ్.
ఫర్ సపోజ్ వాళ్ళ లైఫ్‌లో ఏదైనా బిట్టర్ ఎక్స్‌పీరియన్స్ అయిందనుకోండి వాళ్ళ మ్యారీడ్ లైఫ్‌లో, వాళ్ళది తీసుకొచ్చి ఇందులో క్లబ్ చేయడానికి ట్రై చేస్తారు తెలియక.
నెగటివిటీ.
నెగటివిటీ రుద్దడం అంతేనా?
చాలా మటుకి వాళ్ళకి ఏదైతే జరిగిందో వాళ్ళ పార్ట్నర్ నుంచి అదే ఇప్పుడు జరగబోతుంది అన్న ఫియర్ కూడా మీలో డెవలప్ చేస్తారు.
అవునవును.
సో ఖచ్చితంగా ఒక థర్డ్ పర్సన్తో మాట్లాడడం రైట్ కాదు. ఆ మూమెంట్ని కూల్ డౌన్ అయిపోనివ్వండి. ఈవినింగ్ వరకు ఏం చేయాలో మీకే అర్థమవుతుంది.
ఓకే.
మేడం ఎలా అర్థమవుతుంది మేడం, నేను ఇప్పటి వరకు మ్యారేజ్లో లేను కదా, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అవ్వలేదు కదా, నాకు ఎలా తెలుస్తుంది? మీ గట్ ఫీల్ అనేది ఒకటి ఉంటుందండి. మీ మనసులోంచి మీరు అత్యంత హ్యాపీగా ఉన్నప్పుడు, అత్యంత ప్లెజరబుల్ స్టేట్లో ఉన్నప్పుడు మీరు ఏదైతే చేస్తారో అది చేయడానికే పుట్టారు మీరు. మీరేమన్నా పుట్టి ఒక బాధ అనుభవించడానికి మాత్రమే పుట్టారా? ఆ అనుభవం తీసుకొని అందులోంచి ఏది చేస్తే మీకు ఉపయోగపడుతుందో నేర్చుకోవడమే ఒక పెయిన్ అనే ఎక్స్పీరియన్స్ క్రియేట్ క్రియేట్ అవ్వడానికి మెయిన్ కారణం. ఇప్పుడు నాకు దెబ్బ తగిలింది, ఆ దెబ్బ తగిలింది కదా అని చెప్పేసి అని నేను ఉన్న ఫర్నిచర్ని అంతా డిస్ట్రాయ్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది? లేకపోతే నా కాలు కట్ చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు డివోర్స్ తీసుకోవడము, లేదా ఇది నేను హ్యాండిల్ చేయగలేను కాబట్టి ఇంకా కట్ చేసేసుకోవాలి అనుకోవడం కూడా అంతే ట్రామాటిక్. ఎందుకంటే దెబ్బ తగిలినప్పుడు దానికి మందు రాయాలి, అంతేగాని కాలు కట్ చేసేస్తే ఎలా వర్కౌట్ అవుతుంది? రిలేషన్షిప్ కట్ చేసేస్తే ఎలా వర్కౌట్ అవుతుంది? అది సరైన సొల్యూషన్ కాదు. మీరు గనక ఇది నేను ఇంకా హ్యాండిల్ చేయలేను అనుకున్నప్పుడు మీకు ఒక చిన్న బ్రేక్ కావాలని గుర్తించండి. మీరు థర్డ్ పర్సన్తో డిస్కస్ చేయడము సరైన మార్గం కాదు. వాళ్ళ అనుభవాలు మీ మీద రుద్దడానికో, తెలిసి తెలియక, చాలామంది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో కానీ వాళ్ళ అనుభవాల్ని భయాల్ని అవతల వాళ్ళ మీదకి రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. అది తల్లిదండ్రులే కానివ్వండి, కొలీగ్సే కానివ్వండి, ఫ్రెండ్సే కానివ్వండి, వాళ్ళు కావాలని చేయటం లేదు. అది మనిషి నేచర్ ఏంటంటే ఫియర్ని, మనకున్న ఎక్స్పీరియన్స్ని అవతల వాళ్ళకి రుద్దడం లేదా అవతల వాళ్ళకి భయపెట్టడం, అవతల వాళ్ళని కాషన్ చేయాలనుకుంటాం మనం. కానీ ఈవెన్చువల్గా ఏం చేస్తామంటే తెలుసో తెలియకో వాళ్ళలో కూడా ఒక ఫియర్ఫుల్ థాట్ని మనం పెట్టేస్తున్నాం మైండ్లో.
ఓకే.
సో తద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు, దానికి ఇంకా ఆజ్యం పోస్తారు. మీరు ఒకటి చెప్తారు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక డ్రింక్ తీసుకుంటారు, లేకపోతే ఏ పేపరో టీవీయో పెడతారు, ఇంకా మైండ్లో ఇదే థాట్ ప్రాసెస్ రన్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంది, ఏదైతే నాన్ టాక్సిక్ అవ్వాల్సింది, మీరు కూల్ అవ్వాల్సింది పోయి ఇంకా హీట్ బిల్డ్ అవుతుంది. హీట్ అయినప్పుడు మీరు సరైన నిర్ణయం తీసుకోగలరా? మీకు ఇప్పుడు హెడేక్ వస్తూ ఉందనుకోండి, మీరు ఆ టైంలో సరైన నిర్ణయం తీసుకోగలరా?
అసలు ఆలోచించలేము కరెక్ట్గా.
ఏం చేయాలో సరైన పని చెయ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ వెనకాల ఉన్న వాళ్ళకి ఉన్న భావోద్వేగం వల్ల, లేకపోతే వాళ్ళ ఈగో హర్ట్ అవ్వడం వల్ల వాళ్ళు ఇంకో పదేసి చెప్తారు.
అవును.
వాళ్ళకి నిజానికి వాళ్ళ ఇంటెన్షన్ కూడా ప్యూర్గానే ఉంటుందండి. మీరు కనుక అవతల వాళ్ళని కరెక్ట్ దృక్కోణంతో చూస్తే మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేటివ్స్ చెప్పే మాటలు మనల్ని ఎదిగేవిగా చేసేలాగా ఉండాలి, మన మెచ్యూరిటీ పెరిగేలా చేసేలా ఉండాలి. వాళ్ళు చెప్పారనుకోండి, ఎందుకు నాన్న తను నీకు అవసరం లేదు అని, తను ఎందుకు అవసరమో మీకు మరింత రీజన్స్, ఒక పది రీజన్స్ మీలోంచి పుట్టాలి. అది జరగడానికి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకోండి.
తను నీకు అవసరం లేదురా, తను లేకపోయినా నువ్వు హ్యాండిల్ చేసుకోగలవు. లేకపోతే ఆ అబ్బాయి లేకపోతే ఆ అబ్బాయి కాకపోతే ఇంకొక అబ్బాయి, మనకు బోల్డు మంది వస్తారు, మన ఫ్యామిలీ చూసావా, మన స్టేటస్ చూసావా అని చెప్తున్నారు అనుకోండి పేరెంట్స్. మా అమ్మ ఇలా మాట్లాడుతుంది కానీ నిజానికి తనలో ఉన్న మంచి ఏంటి అని ఆలోచించండి. ఇలా చేస్తే గనక మీరు నాకు ఇంకా వద్దు అనుకున్నది కాస్త మీ లైఫ్లో, మ్యారీడ్ లైఫ్లో ఇంకా హ్యాపీనెస్ బ్లాసమ్ అవ్వడానికి పదివేల రీజన్స్ వరకు మీరు వెతకగలుగుతారు. అనుష, మ్యారేజ్ స్టార్ట్ అయిన రోజు నుంచి నాకు ఈ పర్సన్ వద్దు, నాకు ఇది వద్దు అని రాయడానికి మీరు ఒక టెన్ రీజన్స్ ఉంటే, ఎవ్రీ డే ఒక ఫైవ్ రీజన్స్, మంచి రీజన్స్, నేను ఎందుకు ఈ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి అని ఫైవ్ రీజన్స్ రాయడం స్టార్ట్ చేయండి. మీ మ్యారీడ్ లైఫ్ అయ్యేటప్పటికి మీకు కొన్ని వేల లక్షల రీజన్స్ దొరుకుతాయి అదే పర్సన్తో మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేయడానికి.
సో అలా ట్రైన్ చేస్తారన్నమాట మీరు.
ఖచ్చితంగా.
ఓకే.
సో ఎనీ టైమ్ మీకు ఇది నాకు ఇంకా వద్దు అనిపించినప్పుడు చిన్న బ్రేక్ తీసుకోండి. ఇప్పటి వరకు చేసిన ప్రాసెస్ కాకుండా బ్రేక్ ఇచ్చి మీకు నచ్చిన పనిని ఆ రోజు చేసుకుని, ఫర్ సపోజ్ మీకు కాఫీ తాగుతూ నావెల్స్ చదవడం ఇష్టం అనుకోండి, ఈరోజు మీకు బ్రేక్ దొరికింది అనుకోండి, చక్కగా మీ ఫేవరెట్ కాఫీ సిప్ చేస్తూ మీ ఫేవరెట్ నావెల్ని చదవండి ఆ రోజు. అది అయిపోయేటప్పటికి మీ మైండ్ కూల్ అయ్యేటప్పటికి నాకు ఇది ఎందుకు కావాలి అని ఒక ఫైవ్ రీజన్స్ రాయండి. అదొక జర్నల్లో మెయింటైన్ చేయండి. అది మీ మ్యారేజ్ వర్క్ అవడానికి ఒక బ్యూటిఫుల్ బైబిల్ లాగా పనిచేస్తుంది.
Right, thank you so much అండి. చాలా చక్కగా అంటే బ్యూటిఫుల్గా రిలేషన్షిప్ ఎలా ఉండాలో మనం డిజైన్ చేసుకోవడానికి మంచి మార్గం చెప్పారు.
రైట్
Thank you so much.
Welcome.